అదేంటంటే మున్సిపాలిటీలో డ్రైన్స్కి, వాటర్ లైన్స్కి వాటికి ఐదు వేల మూడు వందల యాభై కోట్లు తెస్తే ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు వాడింది రెండు వందల నలభై కోట్లే, రెండు వందల నలభై కోట్లే. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ షేర్ ఇవ్వాలా, స్టేట్ గవర్నమెంట్ షేర్ ఇవ్వక వదిలేశారు. స్వచ్ఛ భారత్లో రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల తొమ్మిది వందల కోట్లు ఈ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసి వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ మనం ఫార్టీ పర్సెంట్ అంటే వాళ్ళు రెండు వందల తొంభై కోట్లు ఇస్తే మనం నూట యాభై కోట్లు ఇవ్వాల్సి ఉంటే పదకొండు కోట్లు ఇచ్చి ప్రభుత్వం ఆ డబ్బులు వదిలేసుకోవాలి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి ఐదు వందల యాభై కోట్లు ఇచ్చారు. అది ఖర్చు పెట్టి ఈసీలు ఇచ్చుంటే ఇప్పుడు మనం పదకొండు కోట్లు పదకొండు వందల కోట్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అవి వదిలేశారు. అంటే.